ఘనంగా ఆంజనేయస్వామి ప్రథమ వార్షికోత్సవ వేడుకలు. నెల్లూరు జిల్లా సంగం మండలం పరిధిలోని అమరప్పనాయుడు కండ్రిగ గ్రామ సమీపంలో కొలువై ఉన్న ఆంజనేయస్వామి విగ్రహం ఏర్పాటు చేసి సంవత్సరమైన సందర్భంగా ఆంజనేయస్వామి విగ్రహం వద్ద లగడపాటి రామలక్ష్మమ్మ ప్రథమ వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వార్షికోత్సవ పూజల్లో చుట్టుపక్కల గ్రామాల నుంచి తరలివచ్చిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ స్వామివారికి మహా అభిషేకాలు, ప్రత్యేక హోమాలు చేశారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులరెడ్డి, భక్తులు పాల్గొన్నారు.
ఓం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. స్వాహ. ఓం హరాం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం ఓం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ.
హైవే వద్ద గత సంవత్సరం మరి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మన లగడపాటి రామలక్ష్మమ్మ గారు స్వామివారిని నెలకొల్పి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఈరోజు నిన్నటి నుంచి కూడా స్వామివారి మరి వేడుకల్ని మనం మొదటి సంవత్సరం సంబంధించి ఈరోజు స్వామివారి వేడుకల్ని ఈరోజు మొదటి సంవత్సరంగా చేయడం జరిగింది. మరి భక్తులు కూడా భారీ సంఖ్యలో వచ్చారు. మా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి పుట్టినరోజు 69వ పుట్టినరోజు సందర్భంగా మరి అమ్మగారు ఆయన శిష్యురాలు కాబట్టి ఈ స్వామివారి వద్ద హోమాలు అవి చేసి 69 మంది పేద బ్రాహ్మిన్స్కి వాళ్ళకి బట్టలు మోయిన ఇవ్వడం జరిగింది ఈరోజు.